Praise the lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు అందరూ బాగున్నారా? మరి రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో చాలా పనులు అనుకొని ఉంటాం కదండి. చాలా పనులు జరిగి ఉంటే కొంతమందికి జరగకపోవచ్చు. అయితే దేవుని సన్నిధిలో మనం ఎన్నో రకాలుగా ఆశలతో మరి సంవత్సరాన్ని ప్రారంభించి దుఃఖాన్ని, ఆయాసాన్ని, బలహీనతను, అంతేకాకుండా అప్పులను, ఆర్థిక పరిస్థితులను చూసుంటాం కదండి. అయితే ఎందుకు మన జీవితాల్లో మరి ఆ పరిస్థితులు తీరలేదు అని మనం ఆలోచన చేస్తే దేవుని వాక్యంలో ఒక మాట ఉంటుందండి. దాన్ని జ్ఞాపకం చేసుకుందామా? చదువుదాము. యెషయా గ్రంథం ఇరవై ఆరు మూడవ వచనాన్ని చదువుతాను, శ్రద్ధగా ఆలకించండి. ఇక్కడ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే, ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఇక్కడ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడండి మనతో. ఏమంటున్నాడు? ఈ నూతనమైన సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనం ప్రారంభించాం కదండి. అయితే పోయిన సంవత్సరం అంతా బాధతో ప్రా మరి గడిచిపోయిందేమో, కానీ ఈ సంవత్సరం మరి నీ పనులన్నీ చక్కగా జరగాలి, నువ్వు ప్రశాంతంగా ఉండాలి, మరి నెమ్మదిగా బ్రతకాలి అంటే దేవుడైన యెహోవా మరి ఒక మాట సెలవిస్తున్నాడు. ఏమంటున్నాడు? ఎవని మనస్సు మరి నీ మీద ఆనుకొనునో అట్టి వారికి నువ్వు పూర్ణ శాంతినిస్తావు అంటున్నాడండి. నిజంగా పూర్ణ శాంతి నీకు కావాలా? చాలామంది మా కుటుంబాన్ని చూసి మా ఇళ్ళ దగ్గర ఉన్న వాళ్ళే చాలామంది అనుకుంటూ ఉంటారు, పాస్టర్ గారు వాళ్ళకి చాలా ధనం ఉంది, ఒక పది లక్షలు ఉన్నాయి, ఒక ఇరవై లక్షలు బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది అని అనుకుంటూ ఉంటారండి. కానీ మా దగ్గర ఏమీ ఉండదు. ఏ పూటకు ఆ పూట దేవుడిస్తే మరి కాలాన్ని గడిపే స్థితిలో మరి మేము ఉంటాము. అయితే ప్రజలు మమ్మల్ని చూసినప్పుడు మేము పూర్ణ శాంతిగా, సంతోషంగా, ఆనందంగా ఉండటం చూసినప్పుడు వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ధనాన్ని బట్టి అలా ఉన్నారు అనుకుంటున్నారండి. కాదు కాదు, దేవుని నమ్మి ఆయన మీద ఆనుకున్న వారికి ఆయన పూర్ణ శాంతి ఇస్తాడంటండి. హల్లెలూయా. మరి చాలామంది వాళ్ళకి ధనం ఉంది, మా గురించి చెప్పుకునే వాళ్ళకి ఆస్తులు ఉన్నాయి, పొలాలు ఉన్నాయి, ధనం ఉంది, కానీ పూర్ణ శాంతి వాళ్ళ జీవితాల్లో లేదు. వారు శాంతిగా నెమ్మదిగా బ్రతకలేకపోతున్నారు. మరి భార్యాభర్తలు గొడవలు ఆడుకుంటూ, తగాదులు ఆడుకుంటూ నెమ్మది లేని జీవితాలను వారు గడుపుతూ ఉన్నారండి. కానీ ఏమి ఆస్తులు లేని మా జీవితాలను చూసిన వారు వారు అనుకుంటున్నారు ఏదో ధనముండి వీరిలాగుంటున్నారేమో అని. దేవునికే మహిమ కలుగునుగాక. మాకు అన్నిటికీ మించిన దేవుడు మా జీవితంలో ఉన్నాడు. ఆయన మీద ఆనుకోవటం మాకు నేర్పాడండి. అందుకే మేము పూర్ణ శాంతి గలవారమై సంతోషంతో మా కుటుంబాన్ని, పరిచర్యను చక్కగా కొనసాగించగలుగుతూ ఉన్నాం. ఎవరికైనా పూర్ణ శాంతి, నెమ్మది కావాలి అనుకుంటే ఈ సంవత్సరం ఒక తీర్మానం చేసుకోండి. ఏమనుకుంటారో తెలుసా? దేవుని మీద ఆనుకోవటం. ఆయన ఏమంటున్నాడు? ఎవని మనసు నీ మీద ఆనుకొనునో. హల్లెలూయా. ఎవని మనసు దేవుని మీద ఆనుకుంటే అట్టి వారికి పూర్ణ శాంతి ఉంటుందండి. అంతేకాకుండా ఆ పూర్ణ శాంతిలో మీరు కోల్పోయిన మరి ఆనందము, సంతోషము, ధనము, ఆరోగ్యము ఏదైతే కోల్పోయి ఉన్నారో ఈ పూర్ణ శాంతిలో దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. అంతేకాకుండా ఆయన అంటున్నాడు, ఎందుకు ఆ పూర్ణ శాంతి ఉంటుంది అంటే నీ యందు విశ్వాసం ఉండటం, దేవుని యందు విశ్వాసం ఉండటం వలన వాళ్ళందరూ పూర్ణ శాంతి గలవారై ఉంటున్నారండి. అయితే ఈనాడు ఇట్లాంటి శాంతి నీకు కావాలంటే మా కుటుంబాల్లో మేము అనుభవిస్తున్న శాంతి, సంతోషం, ఏ ఆస్తులు, వెండి బంగారాలు మా యొద్ద లేకపోయినా ప్రేమగా కుటుంబంతో సంతోషంగా ఉండగలుగుతున్నాం. ఇట్లాంటి శాంతి మీకు కావాలంటే, పూర్ణ శాంతి గలవారు మీరు అయి ఉండాలంటే దేవుణ్ణి మీద ఆనుకోవటం నేర్చుకోండి. అంతేకాకుండా ఆయన యందు విశ్వాసం ఉంచి ఒక గట్టి తీర్మానంతో ఈ సంవత్సరాన్ని ప్రారంభిస్తూ నడవండి. దేవుడు మీకు సంపూర్ణంగా పూర్ణ శాంతిని, మీ కుటుంబాల్లో కావలసిన సర్వ ఆశీర్వాదం కలుగుజేసి దీవించునుగాక. ఆమేన్.